పిల్లలు లేకుండా ఆపరేషన్, ట్యూబెక్టమీ ఆపరేషన్ ఎప్పుడు చేయించుకోవాలి? నమస్తే అండి, నేను Doctor Bindu Reddy, Saisri speciality hospital, Nellore. చాలాసార్లు ఆడవాళ్ళు డెలివరీ టైంలో సెకండ్ డెలివరీ అయిన తర్వాత, ఏదర్ నార్మల్ డెలివరీ అయితే కనుక డెలివరీ అయిన వెంటనే పిల్లలు లేకుండా ఆపరేషన్ చేస్తారని అడుగుతారు. సిజేరియన్ అయితే గనక సిజేరియన్లోనే పనిలో పనిగా పిల్లలు లేకుండా కూడా ఆపరేషన్ చేసేస్తారా ట్యూబెక్టమీ అని అడుగుతారు. కానీ ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే బేబీ డెలివరీ అయినప్పుడు మనకి పిడియాట్రిషియన్ పక్కనే ఉండి బేబీని అంతా ఎగ్జామిన్ చేస్తారు. కానీ అంతా నార్మల్గా ఉంది అని చెప్పలేము. కొన్నిసార్లు కొన్ని రకాల ప్రాబ్లమ్స్ డెలివరీ అయిన తర్వాత ఐదో రోజు, ఆరో రోజు అట్లా బయటపడతాయి అన్నమాట. అందుకని డెలివరీ అయిన తర్వాత వన్ ఇయర్ పాటు బేబీ అంతా బాగుంది, హెల్త్ ఇష్యూస్ ఏమీ లేవు, డెవలప్మెంటల్ ఇష్యూస్ ఏమీ లేవు, వ్యాక్సినేషన్ షెడ్యూల్ కంప్లీట్ అయ్యింది అని అనుకున్నప్పుడు పిల్లలు లేకుండా ఆపరేషన్ చేయించుకోవటం అనేది కరెక్ట్ పద్ధతి. ఏదర్ నార్మల్ డెలివరీ అయినా సిజేరియన్ అయినా సరే వన్ ఇయర్ తర్వాత లాప్రోస్కోపీతో సింపుల్ ప్రొసీజర్ ద్వారా ట్యూబెక్టమీ చేయించుకోవచ్చు. కానీ నేను చాలాసార్లు అలా తొందరపడి ఒకేసారి ట్యూబెక్టమీ చేయించుకొని ఆ బేబీకి ఏమైనా ప్రాబ్లం అయ్యి తర్వాత ట్యూబల్ రికెనలైజేషన్ అని, ఐవీఎఫ్ అని వచ్చిన వాళ్ళని చాలా మందిని చూశాను. So best thing is one year తర్వాత ట్యూబెక్టమీ చేయించుకోవటం. Thank you.